మనం మన కుటుంబంతో సంతోషంగా జీవిస్తున్నప్పుడు కొంతమంది చూపు మనపై పడుతుంది. ఆ చూపు వలన మీకు మీ కుటుంబానికి దిష్టి తగులుతుంది. ఆ నరదిష్టి కారణంగా మీ కుటుంబంలో సభ్యులకి అనారోగ్యం పాలవడం, ఆర్థిక కష్టాలు, లక్ష్మీ కటాక్షం తగ్గిపోవడం, అధిక ఖర్చులు పెరగడం, ఇలా అనేక సమస్యలు మిమ్మల్ని చుట్టుముడుతూ ఉంటాయి. నరదిష్టిపోయి మీ కుటుంబం సంతోషంగా ఉండాలి అన్నా, మీకు లక్ష్మీ కటాక్షం కలిగి ఆ ముక్కోటి దేవతలు మీ ఇంట్లో అడుగు పెట్టాలి అన్న ఈ వీడియోలో చెప్పిన విధంగా మీ ఇంటి ముందు గుమ్మంకి ఈ వస్తువులు కట్టి చూడండి. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. మన సంప్రదాయంలో మనం తులసి మొక్కని లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. అందుకనే ప్రతి ఒక్కరు కూడా తమ ఇంట తులసి మొక్క ఉండేలా ఏర్పాటు చేసుకోవాలి. తులసి లేని ఇల్లు అసంపూర్ణంగా ఉంటుంది. తులసి మొక్క ఉన్న ఇంట్లో అష్టైశ్వర్యాలు సిరిసంపదలతో ఉంటారు అని మన శాస్త్రం చెప్తుంది. అందుకని ఇప్పటివరకు ఎవరైనా ఇంటి ముందు తులసి మొక్క లేకపోతే ఇప్పటికైనా సరే ఒక శుక్రవారం రోజు మీ ఇంటికి తులసి మొక్కను తెచ్చుకుని మీ ఇంటి తూర్పు దిశలో నాటండి. ప్రతి శుక్రవారం కూడా ఆ తులసి మొక్క ముందు కొన్ని పచ్చి పాలను పోసి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేయడం వలన మీ ఇంట అష్ట ఐశ్వర్యాలు కొలువు ఉంటాయి. అలానే ఉదయం నిద్ర నుంచి లేవగానే తులసి మొక్కను చూస్తే ఆ ముక్కోటి దేవతలను చూసినంత పుణ్య ఫలితం మీకు లభిస్తుంది. అలానే ప్రతి ఒక్కరు కూడా తమ ఇంటి ముందు గుమ్మడికాయను కడుతూ ఉంటారు. gummadi kaya లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. అసలు gummadi kaya కట్టుకోవడం వల్ల ప్రయోజనాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. gummadi kaya ఇంటి ముందు కట్టుకోవడం వల్ల ఎటువంటి చెడు దృష్టి కూడా మీ ఇంటిపై పడకుండా ఆ gummadi kaya మిమ్మల్ని మీ కుటుంబాన్ని రక్షిస్తుంది. కొత్త gummadi kaya కట్టుకోవాలి అంటే అమావాస్య రోజు కట్టడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అలానే గురువారం కానీ బుధవారం కానీ ఆదివారం కానీ గుమ్మడికాయను కట్టుకోవచ్చు. ఎప్పుడూ కూడా గుమ్మడికాయని నీటితో కడగకూడదు. ఆ గుమ్మడికాయకి పసుపు కుంకుమ అలంకరించి ధూపం చూపించి ఆ తర్వాత మీ ఇంటికి కట్టుకోవాలి. ఇంటికి కట్టిన gummadi kaya త్వరగా కుళ్ళిపోయింది అంటే మీ ఇంటిపై నరదిష్టి ఉంది అని అర్థం. ఆ కుళ్ళిపోయిన గుమ్మడికాయని వెంటనే తీసి మరలా కొత్త గుమ్మడికాయని ఇంటి ముందు ఏర్పాటు చేసుకోవాలి. కలబంద మొక్కని అదృష్టముక్కగా పరిగణిస్తారు. కలబందని లక్ష్మీ స్వరూపంగా కూడా భావిస్తారు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా మీ ఇంటి ముందు కలబందని తలకిందులుగా వేలాడదీయాలి. ఈ విధంగా కలబందను ఇంటి ముందు వేలాడదీయడం వల్ల దుష్టశక్తులనేవి మీ ఇంట్లోకి రాకుండా కాపాడుతుంది.
అలాగే మీ ఇంటి వెనుక భాగంలో కలబంద మొక్కని పెంచండి. ఇలా పెంచడం వల్ల మీ ఇంట్లో వృధా ఖర్చులు తగ్గిపోతాయి. ఆ ముక్కోటి దేవతలు మీ ఇంట్లో అడుగు పెడతారు. మీ ఇంటి ముందు నిమ్మకాయ, పచ్చిమిరపకాయలను వేలాడ తీయాలి. ఇలా తీయడం వల్ల ఆ జ్యేష్ఠదేవి మీ ఇంటిలోనికి అడుగు పెట్టదు. ఎందుకు అంటే ఆ జ్యేష్ఠదేవికి పులుపు, నిమ్మకాయ ఒగరు అంటే ఎంతో ఇష్టం. అందుకని మీరు అవి ఇంటి ముందు వేలాడదీయడం వలన ఆ జ్యేష్ఠాదేవి అక్కడికి వచ్చి అవి స్వీకరించి అటు నుంచే వెళ్ళిపోతుంది. ఈ విధంగా మీ ఇంటి ముందు మిరపకాయలు, నిమ్మకాయ ఏర్పాటు చేయడం వలన జ్యేష్ఠాదేవి మీ ఇంటిలోనికి ఎప్పటికీ అడుగుపెట్టదు. దాని ద్వారా ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలానే ప్రతి ఒక్కరూ కూడా ఇంటి ముందు ముగ్గు ఖచ్చితంగా వేయాలి. మీరు వేసే ముగ్గులు నిలువు గీతలు, అడ్డ గీతలు వేయడం వలన ఆ ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. ముగ్గు వేయకుండా మీరు ఎన్ని పూజలు చేసినా కూడా ఆ పూజ ఫలితం మీకు లభించదు. అలానే ప్రతిరోజు కూడా ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. ఏ ఇంట్లో అయితే ప్రశాంత వాతావరణం ఉంటుందో, కుటుంబ సభ్యులు అందరూ సంతోషంగా ఉంటారు. ఆ ఇంట్లో సకల దేవతలు కొలువై ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.